ఇళ్ల స్థలాలపై కదం తొక్కిన సిపిఐ. అదానీ గ్రూప్ అవినీతిపై పార్లమెంటరీ కమిటీ వేయాలి. సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు. రాజమండ్రి, డిసెంబర్ 09. ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలని, అదానీ గ్రూప్ చెందిన అవినీతిపై సంయుక్త పార్లమెంటరీ కమిటీ విచారణ జరగాలని కోరుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సోమవారం స్థానిక సబ్ కలెక్టర్ వద్ద పెద్ద ఎత్తున నిరుపేదలందరూ విచ్చేసి కదం తొక్కారు. అనంతరం అక్కడి నుండి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి ప్రదర్శనగా చేరుకున్నారు. అనంతరం మున్సిపల్ కమిషనర్కు దరఖాస్తులను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు రాజమండ్రిలో అన్ని వార్డులకు ఇళ్ల పట్టాలు మంజూరు చేసిందని, కానీ లబ్ధిదారులు ఎవరికీ ఇళ్ల స్థలాలు చూపించలేదని ఆయన విమర్శించారు. అధికారంలోకి వచ్చే ముందు కూటమి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇస్తామని హామీ ఇచ్చిందని, ఈ నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే దరఖాస్తు చేసుకున్న పేదలందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని కోరారు. మేము ఇచ్చిన దరఖాస్తులను ప్రభుత్వం విచారణ చేసి వారందరికీ సంక్రాంతిలోగా పట్టాలు మంజూరు చేస్తే లబ్ధిదారులు ముఖంలో చిరునవ్వు ఉంటుందని, దీనిమీద రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే స్పందించి లబ్ధిదారులకి న్యాయం చేయాలని మధు కోరారు. మోడీ అధికారంలోకి రాకముందు ఆదానీ ఎవరో భారతదేశ ప్రజలకు తెలియదని, మోడీ పాలనలో అక్రమ వ్యాపారాలు చేశారని, ఈ సామ్రాజ్యం విదేశాలకు కూడా పకిందని అన్నారు. దేశంలో ఉన్న సహజ వనరులను దోచుకోవడానికి అదానీ ముందు ముందు ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి, జట్ల సంఘము అధ్యక్షులు కె రాంబాబు, సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, సిపిఐ కాకినాడ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సిపిఐ నగర కార్యవర్గ సభ్యులు S Nauroji, Lavanya, K Srinivas, T Nageswararao, జట్ల సంఘము నాయకులు అప్పలనాయుడు, దేముడు బాబు, వెంకటరావు, సిపిఐ నాయకులు రామరాజు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇళ్ల పట్టాలు, ఇళ్ల స్థలాలు.
క్యాంప్ ఆఫీస్ మారింది. క్యాంప్ ఆఫీస్ మారింది.
మన ఎవరికల్లా వస్తా అన్నారు. ఇంకా 5 నిమిషాల టైం ఉంది. అందుకని మీ దగ్గరికి మేము మన రాంబాబు గారు, కొండలరావు గారు, బాలకుంట గారు, అలాగే సప్పా రమణ గారు, వీళ్ళందరూ.
తీసుకో. సంటి.